హాయ్ అండి అందరికీ. సో ఇవాళ మోడీకేర్లో మనము కన్జ్యూమర్గా, యాజ్ ఏ కన్జ్యూమర్గా జాయిన్ అయ్యి మనం పర్చేజ్ చేస్తే ఎటువంటి బెనిఫిట్ వస్తాయో ఈరోజు తెలుసుకుందాం. ఎందుకంటే ఎందుకు కొనాలి మేము మోడీకేర్ని, ఎందుకు కొనాలి, కొనుక్కుంటే మాకేంటిది, మాకేమొస్తుంది అని చెప్పేసి చాలామంది చాలా రకాల క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు. యాజ్ ఏ లీడర్స్గా మీరు మీ యొక్క ఎక్స్ప్లెనేషన్ వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి డెమో ఇచ్చి వాళ్ళకి అర్థం చేపిస్తారు. సరే, ఈ వీడియో రూపకంగా అసలు మోడీకేర్లో పర్చేజ్ చేస్తే యాజ్ ఏ కన్జ్యూమర్గా ఉంటే ఎటువంటి బెనిఫిట్లు వస్తాయో ఇప్పుడు ఒకసారి చెప్తాను. సరే సార్, ఇప్పుడు మనము ఒక రిజిస్ట్రేషన్ ఇచ్చి కన్జ్యూమర్ చేస్తాం. Aadhaar card, PAN card, bank passbook ఇవ్వగానే వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేస్తాం, వాళ్ళు కస్టమర్ అయిపోతారు. ఫ్రీ రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నాం మనం మోదీకేర్లో. సరే, వీళ్ళు రిజిస్టర్ అయిన తర్వాత వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ వాళ్ళు కొనుక్కోవడం ద్వారా ప్రతి ప్రోడక్ట్ మీద, ప్రతి ఒక్క పర్చేస్ ప్రతి ప్రోడక్ట్ మీద ten to thirty percent discount ఇస్తుంది కంపెనీ. అలాగే మీ యొక్క పర్చేస్ మీద మనకు టెన్ పర్సెంట్ ప్రోడక్ట్ ఫ్రీ ఇస్తుంది. ఎగ్జాంపుల్గా చూసుకోండి, థౌజండ్ వర్త్ ప్రోడక్ట్ కొంటే hundred worth product free, two thousand తీసుకుంటే టూ హండ్రెడ్, ఫైవ్ థౌజండ్ తీసుకుంటే ఫైవ్ హండ్రెడ్, అలాగే టెన్ థౌజండ్ తీసుకుంటే థౌజండ్ రూపీస్. ఇట్లా మనకు టెన్ పర్సెంట్ ప్రోడక్ట్ స్పాట్లో ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కంపెనీ ఒక్కొక్క స్లాబ్ నిర్ణయించి పెట్టింది, ఆల్రెడీ డిసైడ్ చేసి పెడుతుంది. ఈ మంత్లో ఈ స్లాబ్ థౌజండ్ వాళ్ళకి ఈ స్లాబ్ వాళ్ళకి ఇది ఇవ్వాలి, టూ థౌజండ్ వాళ్ళకి ఈ స్లాబ్ వాళ్ళకి ఇది ఇవ్వాలి అని చెప్పేసి ఆల్రెడీ క ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. అది వాళ్ళకు టెన్ పర్సెంట్ ప్రోడక్ట్ ఇచ్చేయడమే స్పాట్లో. అలాగే వాళ్ళ యొక్క పర్చేస్ మీద, వాళ్ళు సొంతంగా కొనుక్కున్న పర్చేస్ పైన ఏడు నుంచి పదకొండు శాతం యాజ్ ఏ క్యాష్ బ్యాక్ అనుకోండి. అలాగే మనదల్లో పర్ఫార్మెన్స్ బోనస్ అంటారు. ఇది కొనుక్కోవడం ద్వారా ఆ వచ్చే పాయింట్స్ పైన, సీవీల పైన వాళ్ళకు కమిషన్ అనేది వాళ్ళు త్రూ నెఫ్ట్ ద్వారా వాళ్ళ అకౌంట్లో పడిపోతుంది. ఈ ఎవ్రీ మంత్ పర్చేజ్ చేసిన నెక్స్ట్ మంత్ తొమ్మిది తారీఖు నాడు ఈ అమౌంట్ అనేది వాళ్ళ అకౌంట్లో యాడ్ అవుతుంది. దానికోసం వాళ్ళు చేయవలసింది ఏంటిది అంటే నెఫ్ట్ ఓకే చేసుకోవడం. సో అలాగే ఇప్పుడు అంటే మూడు రకాల బెనిఫిట్స్ మనం చూసాం. యాజ్ ఏ కన్జ్యూమర్గా మోదీకేర్లో జాయిన్ అయితే ten to thirty percent discount వస్తుంది, అలాగే టెన్ పర్సెంట్ ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది, అలాగే పర్చేస్ మీద ఏడు నుంచి పదకొండు శాతం కమిషన్, అలాగే క్యాష్ బ్యాక్, అలాగే పర్ఫార్మెన్స్ బోనస్. మీ లాంగ్వేజ్లో ఏదైనా అనుకోండి, ఇది ఏడు నుంచి పదకొండు శాతం కమిషన్ వస్తుంది. అంటే మీరు ఫస్ట్ జాయిన్ కాగానే మీకు సెవెన్ పర్సెంట్ వస్తుంది. అలాగే మీ కింద ఒక ఫార్టీ థౌసండ్ బిజినెస్ అయింది అంటే మీరు నైన్ పర్సెంట్కి వెళ్ళిపోతారు. మీ మీ డౌన్లైన్లో ఒక ఎయిటీ థౌసండ్ బిజినెస్ అయిందంటే మీరు లెవెన్ పర్సెంట్కి వెళ్ళిపోతారు అప్రాక్సిమేట్గా. అలాగే మీరు రెగ్యులర్గా కన్జ్యూమ్ చేయడం వల్ల మోదీకేర్లో అరవై రెండు శాతము బెనిఫిట్ మీరే పొందవచ్చు. ఏ విధంగా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ మన ఈ లాయల్టీ ప్రోగ్రామ్ అని మన మోదీకేర్లో డిజైన్ చేయబడ్డది. This a wonderful program. ఈ లాయల్టీ ప్రోగ్రాంలో మనము యాజ్ ఎ ప్రతి ఒక్క కన్జ్యూమర్, ప్రతి ఒక్క కస్టమర్ ఎర్న్ చేసుకోవచ్చు. ఏ విధంగా అసలు లాయల్టీ అంటే ఏంటిదంటే, ఇక్కడ చిన్న కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఈ ఈ లాయల్టీ ప్రోగ్రామ్ ఉండాలి అంటే ఎవ్రీ పర్సన్ ఖచ్చితంగా పద్దెనిమిది వందల నుంచి టెన్ థౌజండ్ ఎబో పదివేల బిల్లింగ్ చేసుకోవచ్చు. అంటే పద్దెనిమిది వందలకి ఎక్కువ, అలాగే పదివేల తక్కువ ఎంతైనా కూడా ఈ మధ్యలో మనం బిల్లింగ్ చేసుకోవచ్చు లాయల్టీ ప్రోగ్రామ్ ఉండాలి అంటే. అంటే పద్దెనిమిది వందల నుంచి స్టార్ట్ మినిమం. అంటే ఒక సామాన్య ఫ్యామిలీ కూడా ఈజీగా ఒక three thousand worth of products అవసరం పడుతుంది. ఇక్కడ పద్దెనిమిది వందల నుంచి స్టార్ట్. అలాగే ఎవ్రీ మంత్ పదిహేను లోపు, ఫిఫ్టీన్త్ లోపు మనం బిల్లింగ్ చేసుకోవాలి. ఎవ్రీ మంత్ పదిహేను లోపు బిల్లింగ్ చేసుకోవడం వల్ల మనకేం లాభం అంటే, మనకి every month ten percent product purchase పైన ఫ్రీ వస్తుంది అన్నారు కదా, అది మన ఫిఫ్టీన్త్ వరకే లాస్ట్ ఉంటుంది. తర్వాత వితౌట్ ఫ్రీ ప్రోడక్ట్ తోటి ఇరవై ఐదు దాకా లాయల్టీ టైం ఉంటుంది. అది second one. Third one third condition వచ్చేసి రెగ్యులర్ పర్చేస్ ఒక వన్ ఇయర్ కంపెనీతో కంపెనీలో కొనుక్కోవాలి. ఒక వన్ ఇయర్ కంపెనీలో కొనుక్కోవడం ద్వారా ఏమొస్తుంది బెనిఫిట్ అంటే, ఎగ్జాంపుల్గా నేను త్రీ థౌజండ్ తీసుకుంటాను. సో త్రీ థౌజండ్ క్యాలిక్యులేషన్ చెప్తాను మీకు. ఫర్ సపోజ్ నేను first month ఓ three thousand worth product కొనుక్కున్నాను. ఇదే పర్చేస్ బయట కొనుక్కుంటే మనకి ఏమొస్తుంది? ఏమీ రాదు. మా అంటే టూ త్రీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు కావచ్చు. బట్ ఇక్కడ మూడు వేలకు ten to thirty percent discount వస్తుంది. అలాగే ఇదే మూడు వేల రూపాయలకు fifteen hundred C V commissionable values వస్తుంది. మనము మన యొక్క ప్రోడక్ట్ పైన సెవెంటీ పర్సెంట్ సివి ఇస్తుంది కంపెనీ. నేను యాక్చువల్లీ సెవెన్ ఫిఫ్టీ పర్సెంటే చెప్తున్నాను, అంటే ఒక టూ రూపీస్ వన్ సివి లెక్క వేసుకోండి. సో త్రీ థౌజండ్కు ఫిఫ్టీన్ హండ్రెడ్ సివి వస్తుంది. దీని మీద మీరు స్టార్టింగ్లో ఉన్నారు కాబట్టి మీకు సెవెన్ పర్సెంట్ కమిషన్ వస్తుంది సివి మీద, అంటే నూట డెబ్బై ఐదు రూపాయల కమిషన్ వస్తుంది. అలాగే త్రీ థౌజండ్కు టెన్ పర్సెంట్ ప్రోడక్ట్ ఫ్రీ, అంటే మూడు వేలకు మూడు వందల వర్త్ ప్రోడక్ట్ ఇమీడియట్లీ స్పాట్ ఇచ్చేస్తుంది. అంటే ఒక నెలలో మనకు ఎంత లేదన్నా తక్కువ తక్కువ ఒక వెయ్యి రూపాయల బెనిఫిట్ జరుగుతుంది త్రీ థౌజండ్ వర్త్ ప్రోడక్ట్ కొనుక్కుంటే. అంటే కమిషన్ క్యాష్ బ్యాక్ నూట డెబ్బై ఐదు, ఫ్రీ ప్రోడక్ట్ మూడు వందలు, అలాగే ఒక ఐదు వందల రూపాయలు డిస్కౌంట్. ఇట్లా మీరు కంటిన్యూగా ఆరు నెలలు పర్చేజ్ చేసినట్లయితే, ఆరు నెలలు పర్చేజ్ చేయగానే ఈ బెనిఫిట్లన్నీ ఏ నెల ఆ నెల ఇచ్చుకుంటూ ఏడో నెలలో మీకు ఒక మూడు వేల రూపాయల ఫ్రీ కూపన్ ఇస్తుంది. మీరు రెగ్యులర్గా మూడు వేలు మూడు వేలు తీసుకున్నారు కాబట్టి. ఎక్కువైతే అక్యుములేట్ చేస్తారు, ఆరు నెలలు డివైడ్ బై చేసి మీకు ఒక నెల ప్రోడక్ట్ ఫ్రీ ఇస్తారు. నేను ఎగ్జాంపుల్గా త్రీ థౌజండ్ అంటున్నా కాబట్టి త్రీ థౌజండ్ ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది ఆ ఏడో నెలలో. అలానే కంటిన్యూగా ఇంకొక ఆరు నెలలు అంటే మొత్తం పన్నెండు నెలలు కొన్నట్లయితే పదమూడో నెలలో మళ్ళీ మీకు ఒక కూపన్ వస్తుంది. ఈసారి మూడు వేలు ప్లస్ మూడు వేలు ఆరు వేల వర్త్ ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది.
అంటే ఆరు నెలలకు ఒకసారి, సంవత్సరానికి రెండు సార్లు, మొత్తము టోటల్ వన్ ఇయర్లో మూడు సార్లు మనకు ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది. అంటే తొమ్మిది వేల వర్త్ ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది. మొత్తంగా మనం కొనుక్కున్నది ఎన్ని నెలలు అంటే ట్వెల్వ్ మంత్స్ కదండి. పన్నెండు నెలలు మనం పర్చేజ్ చేస్తే పన్నెండు ఇంటూ మూడు వేల రూపాయలు అంటే ముప్పై ఆరు వేలు. అంటే మన ఇంట్లోకి కావాల్సిన అవసరాలకు సంవత్సరం ఖర్చు ముప్పై ఆరు వేల రూపాయలు. మరి మనకు కంపెనీ బెనిఫిట్ రూపంగా ఏమిచ్చింది అంటే ఆరు నెలలకు మూడు వేలకు ఒకసారి, పన్నెండు నెలలకు ఆరు వేలకు ఒకసారి, మొత్తం తొమ్మిది వేల వర్త్ ప్రోడక్ట్ ఫ్రీ ఇచ్చింది. ఎవ్రీ మంత్ మూడు వందల వర్త్ ప్రోడక్ట్ ఫ్రీ ఇచ్చింది, టెన్ పర్సెంట్ ప్రోడక్ట్ ఫ్రీ. అంటే పన్నెండు వందల ముప్పై ఆరు, అదొక మూడు వేల ఆరు వందల రూపాయలు వస్తుంది. అలాగే కమిషన్ రూపకంగా మనకు రెండు వేల ఒక వంద రూపాయలు కమిషన్ అకౌంట్లో పడుతుంది. డిస్కౌంట్ అయితే మనకు ఒక ఐదు వేల నాలుగు వందల రూపాయలు డిస్కౌంట్ వస్తాయి. టెన్ వద్దు థర్టీ వద్దు, ఓన్లీ ఫిఫ్టీన్ పర్సెంటే తీసుకుందాం. ముప్పై ఆరు వేలలో ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే మనకు ఐదు వేల నాలుగు వందల రూపాయలు సేఫ్ అవుతా ఉన్నాయి. ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే పంతొమ్మిది వేల రెండు వందల డెబ్బై రూపాయలు అవుతుంది మనకు బెనిఫిట్. అంటే ఆ ముప్పై ఆరు వేలలో మైనస్ చేసుకుంటే మనకు పదిహేడు వేల ఏడు వందల ముప్పై రూపాయలకే మనకు ముప్పై ఆరు వేల వర్త్ ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది. అంటే చూడండి, అరవై రెండు శాతం ప్రాఫిట్ ఇస్తుంది కంపెనీ మనకు. సో ఇది మోదీకేర్లో సక్సెస్ ఫార్ములా. ఎవరు ఏ కస్టమర్, ఎనీ కస్టమర్ ఖచ్చితంగా మోదీకేర్లో రిజిస్ట్రేషన్ అయ్యారు అంటే మీరు మొట్టమొదటిగా మొట్టమొదటిగా చేయవలసింది ఏంటిదంటే వాళ్ళు లాయల్ కస్టమర్గా, లాయల్టీ కస్టమర్లుగా జాయిన్ చేయించండి. లాయల్టీ కస్టమర్లుగా జాయిన్ చేస్తే వాళ్ళు వన్ ఇయర్ మనతో ఉంటారు, వాళ్ళకు అరవై రెండు శాతం లాభాన్ని చూపించచ్చు. సో ఎవ్రీ కస్టమర్ లాయల్ కస్టమరే, మీరు లాయల్టీ కస్టమర్గానే జాయిన్ చేయించండి. సో పద్దెనిమిది వందల నుంచి రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది దాకా ఎయిటీ పర్సెంట్ లాయల్టీ వస్తుంది. ఇరవై ఐదు వందల నుంచి ఎబో ఎంత బిల్లు చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ లాయల్టీ వస్తుంది. సో ఖచ్చితంగా ఒక ఫ్యామిలీ, ఒక ఐదుగురు ఉన్న ఫ్యామిలీలో ఖచ్చితంగా ఒక మూడు వేల రూపాయల ఐటెం పడుతుంది కాబట్టి మీరు ఇరవై ఐదు వందల ఎబో ఉన్న లాయల్టీనే ప్రిఫరెన్స్ చేయండి. ఇది సక్సెస్ ఫార్ములా లాయల్టీ ప్రోగ్రామ్ అనేది కన్జ్యూమర్ ఎప్పుడు, కస్టమర్లు ఎప్పుడు మన దగ్గరనే కొనుక్కునే విధంగా ఇది ప్రోత్సహిస్తూ ఉంటుంది. ఇది లాయల్టీ ప్రోగ్రామ్ అండి. సో ఇది మన లీడర్స్ అందరికీ ఎంతగా ఉపయోగపడుతుంది, కొత్త వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సో ఈ లాయల్టీ ప్రోగ్రామ్ బాగుంది అనుకుంటున్నాను. Thank you.